హాయ్ అండి, welcome back to real life stories. ఈ కథ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చింది సునీత. బయట హాల్లో టీవీ చూస్తున్న మంగాదేవి కోడల వైపు ఒక చూపు చూసి, అమ్మా మాటలు చక్కగా విని మరదలతో గొడవ పెట్టుకుని వచ్చింది. ఏమనాలి దీన్ని? ఏమన్నా అంటే అమ్మకు ఫోన్ చేసి ఏడుపు అందుకోవటం, గొడవ పెట్టుకోవటం. పెళ్ళై 10 సంవత్సరాల పైనే అవుతుంది. అత్తింటి విషయాలన్నీ పుట్టింట్లో చెప్పటం ఎప్పటికీ మానుకుంటుందో ఏంటో అనుకుంది సునీత. ఏంటండి అని బయట టవలారేసి వచ్చింది. ఇప్పుడు చెప్పు, అసలు ఏం జరిగింది? ఏం చేయనండి, అస్తమాను పుట్టింటికెళ్ళి బాగా లోకువయ్యాను కదా, అందుకే అనరాని మాటలంది సమీర. నువ్వేమనుకున్నానే సమీర నీ విషయంలో కలగజేసుకుందా? సూటిగా అడిగాడు రవి. అమ్మ నేను ఏదో మాట్లాడుకుంటున్నామండి, ఏమైందో తెలియదు కానీ సడన్గా సమీర వచ్చి మా అమ్మ మీద విరుచుకుపడింది. నాకు కోపం వచ్చి తిరగబడ్డా. సమీర కనీసం వదిన అన్న గౌరవం ఇవ్వకుండా నన్ను చాలా మాటలంది. మా గొడవల్లో నువ్వు అసలు కలుగు చేసుకోకు, నీకు సంబంధం లేని విషయం, నువ్వు బయటదానివి అన్నట్టు మాట్లాడిందండి ఏడుస్తూ చెప్పింది. నీ ఏడుపు ఆపుతావా? కాస్త కోపంగానే అన్నాడు రవి. సునీత భయంగా చూసింది. ఏంటండి మీరు కోపంగా ఉన్నారు? నువ్వు మీ అమ్మ మాట్లాడుతుంటే సమీర కోపంగా రావాల్సిన అవసరం ఏమొచ్చింది? అసలు మీరేం మాట్లాడుకున్నారు? అది అంటూ రవి ముఖంలో ఎక్కడలేని కోపం కనిపించేసరికి గుటకలు మింగింది సునీత. నువ్వు కానీ నాకు అబద్ధం చెప్పావంటే నాలుక చీరేస్తాను. చెప్పు, ఏం మాట్లాడుకున్నారు? అది అంటూ జరిగిందంతా చెప్పింది అబద్ధం చెప్పలేక. అంతా విన్న రవి కోపంగా సునీత మీదకి చెయ్యెత్తాడు. మంగాదేవి వచ్చి రవిని పట్టుకుని వెనక్కి లాగింది. ఏంట్రా పిచ్చిగాని పట్టిందా? కడుపుతో ఉన్న దాని మీద చెయ్యెత్తుతున్నావు? లేకపోతే ఏంటమ్మా, ఎప్పుడు చూసినా అమ్మ మాటలు వింటుంది. కనీసం ఆవిడకైనా బుద్ధి ఉండాలి కదా. అల్లుడు కూతురు వేరే కాపురం పెట్టాలి అనటం అది అసలు ఏంటమ్మా? కోపంగానే అరిచాడు రవి. ఎందుకో ఎప్పుడు లేనిది రవి ముఖంలో కోపం చూసిన సునీతకి ఈసారి తను కపట ముసుగు వేసి గొడవ పడిన రవి తన్నుతాడని కామ్గా ఉంది. మీ అత్తగారి గురించి తెలిసిందే కదరా, ఆవిడేదో అందని సునీతను ఎందుకు కొడతావు? మరి దీనికైనా బుద్ధి ఉండాలి కదమ్మా. అసలు సమీరాని నువ్వెందుకు మాటలు అన్నావు? చూడు, నీకు ఇప్పుడే చెప్తున్నాను, మీ అమ్మ మాటలు విని నువ్వు తిక్క తిక్కగా ఇంట్లో గొడవలు పెట్టినా, వేరే కాపురం పెట్టాలని చూసినా సరే నిన్ను మీ అమ్మ దగ్గరికి తీసుకెళ్ళి నీకు నాకు సంబంధం లేదని ముఖం మీద చెప్తా. అంతేకాదు, పుట్టే బిడ్డకి తండ్రి ప్రేమ కావాలంటే నువ్వు నేను చెప్పినట్టు నా ఇంట్లో నడుచుకో. లేదు నాకు బిడ్డ అవసరం లేదంటావా, బిడ్డను నాకు ఇచ్చి నీ దారి నువ్వు చూసుకో అని రవి అనగానే సునీతకు మైండ్ పనిచేయలేదు.
ఒరే ఏంట్రా మాటలు అంది మంగాదేవి. ఎప్పుడు లేనిది రవి అలా మాట్లాడేసరికి. నీకేం తెలీదు, నువ్వు ఊరుకోమా, నువ్వు కూడా భయం చెప్పకుండా తన్ని ఇలా గారాబం పెట్టి తప్పు చేశావు. వాళ్ళమ్మ ఇంటికొచ్చి గొడవ పెట్టినప్పుడు నువ్వు పెద్దల్లో పెట్టాల్సింది, అప్పుడు బుద్ధి వచ్చేది. మా అత్తగారికి కోడల గురించి ద్వేషంగా మాట్లాడుతుంది, కూతురు కాపురమేమో విడిగా పెట్టి ఏం ఉద్ధరించాలని అని సునీత దగ్గరకు వచ్చి బుద్ధిగా ఉంటావా, సరే సరే, లేదంటే నా గురించి తెలుసు కదా, అన్నంత పని చేస్తాను అని రవి కోపంగా బయటికెళ్ళగానే సునీత ఏడుస్తూ తన గదికెళ్ళింది. ఈ మాత్రం వాడు మాట్లాడకపోతే ఈ దారిలోకి రాదు. వేరే కాపురం పెట్టాలని ఉచిత సలహాలు ఇస్తున్న ఆ సుమిత్రకి బుద్ధి ఎలా చెప్పాలో నాకు బాగా తెలుసు అనుకుంది. వారం రోజులైంది సమీర వంటగదికి వెళ్ళి. సుమిత్ర సమీరాని వంటగది వైపుకు రానివ్వటం లేదు. పైగా వండి గిన్నెలన్నీ ఎక్కడ పడితే అక్కడ వదిలేసి తన రూమ్లోకి వెళ్ళటం, సమీరా గిన్నెలు కడిగి బయట పనిచేసుకోవటం. ఇంట్లో అందరూ ఉంటున్నారు కానీ సంతోషం మనశ్శాంతి అనేదే లేదు. పొద్దున కార్తిక్కి వంట చేసి బయటకు వచ్చింది సుమిత్ర. ఇంటి ఎదురుగా కారు ఆగటంతో ఆలోచిస్తూ బయటకు వచ్చింది. కొత్త కారు నుంచి సరోజ మోహన్ గారు వచ్చారు. కారుని చూసి నోరెళ్ళబెట్టింది సుమిత్ర. కారు సొంత కార్నా లేదంటే పక్కింటి వాళ్ళదా అనుకుని ఎలా ఉన్నారు సరోజ గారు అని లేని నవ్వు తెచ్చుకొని పలకరించింది. కానీ సుమిత్ర చూపంతా కారు మీదే ఉంది. బాగున్నాం వదినా, ఎలా ఉన్నారు అందరూ అంటూ లోపలికి వచ్చి కూర్చున్నారు నరేష్ గారు. వచ్చి పలకరించారు. ఆ టైంలోనే కార్తీక్ సమీర కిందకి వచ్చారు. తల్లిదండ్రులను చూడగానే సమీర ఆనందం అంతే ఇంతే కాదు. ఎలా ఉన్నారమ్మా అని ఇద్దరిని హత్తుకుంది. బాగున్నాంరా, నువ్వెలా ఉన్నావని కూతుర్ని అల్లుడిని ఇద్దరిని పలకరించారు. సమీర జ్యూస్ తెచ్చిచ్చింది. సరోజ గారు కారు ఎవరిది? కుతూహలం తట్టుకోలేక అడిగింది సుమిత్ర. ఇంకెవరిది వదినా, అల్లుడు గారికి మా వారు కొన్నారు అని సరోజ చెప్పగానే సుమిత్ర షాక్తో నోరు తెరిచింది. ఏంటి కారు కొన్నారా కార్తీక్ కోసం? నమ్మలేక మరోసారి అడిగింది సుమిత్ర. అవునక్క, పండక్కి పెడదామనుకున్నాను కానీ ఆ టైంకి డబ్బులు ఉంటాయో ఉండవో అని ఆలోచించి కొంచెం బ్యాంక్ నుంచి లోన్ తీసుకొని కొన్నాను అని చెప్పారు మోహన్ గారు. లోన్ తీసుకొని కొన్నారా అన్నారు నరేష్ గారు. కార్తీక్ అలానే చెప్పమన్నాడు, మరి అందుకే మోహన్ గారు అలా చెప్పారు. అవునన్నయ్య అంది సరోజ. కార్తీక్ కార్ కీస్ తీసుకో అని కార్తీక్ చేతిలో కీస్ పెట్టి చిన్నగా కేక్ కటింగ్ సెలబ్రేట్ చేశారు. కార్తీక్కి ప్రమోషన్ వచ్చిన సంగతి పేరెంట్స్కి చెప్పింది సమీర. సరోజ తను తెచ్చిన వంటకాల బ్యాగ్ డైనింగ్ టేబుల్ మీద పెట్టి అన్నయ్య వెళ్ళొస్తామంది. అప్పుడైనా ఉండండి, అమ్మ భోజనం చేసి వెళ్దురు కానీ అన్నారు నరేష్ గారు. లేదు నరేష్ గారు, మా బాబాయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, ఇంకా ఫంక్షన్కి ఒకటి వెళ్ళాలి, లేట్ అవుతుంది, మళ్ళీసారి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఉంటామని కార్తీక్తో మాట్లాడి సరోజ మోహన్ గారు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళగానే సమీర మనసులోనే బాధపడింది.
సమీరా ఆ వస్తున్నానండి అని రూమ్కి వచ్చింది. వెళ్తావా అమ్మ వాళ్ళతో? 2 రోజులు ఉండి వస్తావా? ప్రేమగా దగ్గర తీసుకుని అడిగాడు. వద్దండి, అక్కడికి వెళ్ళినా నాకు మీ మీదే బెంగ ఉంటుంది, ఇక్కడే ఉంటాను అంది. సరే ఆఫీస్ టైం అవుతుంది, వెళ్తాను. నువ్వు అమ్మ అంటున్న మాటలకి బాధపడి తినటం మానేకు, జాగ్రత్తగా ఉండు. కారు ఇప్పుడు వేసుకెళ్ళను, పార్క్ చేసి పక్కన పెడతాను. ఈ టైంలో కారు వేసుకుని ఆఫీస్కి వెళ్తే మా బాస్ వీడికి చాలా ఎక్కువ వచ్చింది అనుకుంటాడు. ఇది మరీ బాగుందండి, ఎవరో ఏదో అనుకుంటారని ఉన్నది దాచుకోవటం ఎందుకు? ఉన్నంతలోనే మనం ఉంటున్నాం కానీ లేని బడా ఏం చేయటం లేదు కదా. మనకి ఏదైనా ఉండొచ్చు కానీ గోల మాత్రం ఉండకూడదు, అదే నేను చెప్తుంటా. సరే జాగ్రత్త అని కారు ఇంటి ఎదురుగా పక్కనే పార్కింగ్ ప్లేస్లో పెట్టి కవర్ అంతా కప్పి కార్కి సమీరాకిచ్చి ఆఫీస్కి వెళ్ళాడు. సమీరా వాటిని బెడ్రూమ్లో పెట్టి బయటకు వచ్చింది. సుమిత్ర సోఫాలో కూర్చొని దీర్ఘాలోచనలో ఉంది. సరోజ ఇచ్చిన వంటలన్నీ బయటికి తీసి అన్ని హాట్ బాక్స్లో పెట్టి డైనింగ్ టేబుల్ మీద పెట్టి గిన్నెలు కడుగుదామని వంటగదికి వెళ్ళింది సమీరా. సుమిత్ర వస్తున్నానండి అని బయటికి వరండాలోకి వచ్చింది. ఒంటరిగా కూర్చుని ఏం ఆలోచిస్తున్నావు? జ్యూస్ తాగు అని జ్యూస్ గ్లాస్ ఇచ్చాడు. పొద్దున్నే డ్రై ఫ్రూట్స్ జ్యూస్ ఎవరు చేశారు? మన కోడలు టిఫిన్ తినబుద్ధి కాలేదు ఈరోజు, అందుకే కోడల్ని చేయమన్నాను. చాలా బాగా చేసింది, తాగు. ఏది ఏమైనా మన కార్తిక్కి పర్లేదండి. మామగారు అప్పు చేసి మరీ కారు పెట్టారు కదా, అల్లుడు అందచందాలు చూసుకోవటం వాళ్ళకి తెలుసు అన్నారు. అవును అది నిజమే, మనం కూడా రవి కారు కొనిద్దామా? మనసులో మాటని బయటికి కక్కేసింది సుమిత్ర. భార్య వైపు ఒక చూపు చూసి అనుకున్నాను నువ్వు ఈ మాట ఇంకా అడగలేదేంటి అని. రవికి ఈ సంవత్సరం కాదు, వచ్చే సంవత్సరం కారు కొనిద్దాం. ఇప్పుడే కదా అప్పులు తీరాయి, ఇప్పుడు ఖర్చు పెట్టాలన్నా చేతిలో డబ్బులు లేదు కదా. లోపలున్న సమీరాకి ఆ మాటలు మెల్లిగా వినిపిస్తున్నాయి. మన కార్తీకను అడుగుదామండి, వాడు ఎలానో ఎంతో కొంత డబ్బు దాచిపెట్టాడు కదా, బ్యాంక్ లోన్ తీసుకుని ఈ సంవత్సరం రవికి గిఫ్ట్గా ఇద్దాం, ఏమంటారు? ఆ మాటకి సమీర మనసులోనే బాధపడింది. నీకు అల్లుడికి పెట్టాలనుకుంటే మన కష్టంతో పెట్టాలి కానీ కొడుకు కష్టం ఖర్చు పెట్టడం కరెక్ట్ కాదు అన్నారు. మీరు మరీను అండి చాదస్తం, వాడి డబ్బులు మన డబ్బులు ఏంటి, అందరం ఒక్కటే కదా, పైగా కలిసి ఉంటున్నాం. వాడిని డబ్బులు అడిగితే తప్పేంటండి? మన దగ్గర ఉన్న డబ్బులతోనే అప్పు తీర్చాం, వాడి మీద భారం ఉండకూడదని కారుకి సగమైనా వాడు పెట్టుకుంటాడేమో అని అడుగుదాం, ఏమంటారు? చూడు, నువ్వు నీ కోరికలు హద్దుల్లో పెట్టు. రేపు సునీతకి డెలివరీ అవుతుంది. హాస్పిటల్ ఖర్చులు, డెలివరీ ఖర్చులు, పురిటి ఖర్చులు, ఇంటికి వచ్చాక చంటి బిడ్డతో మామూలుగా ఉండదు. అవన్నీ మనం చూసుకున్న కార్తీక్నే కదా ఖర్చు పెట్టాలి. అవన్నీ చాలవన్నట్టు ఇప్పుడు కారు అంటున్నావు. వచ్చే పండక్కి అల్లుడు కారు కొందాం, అదన్నా కార్తీక్ డబ్బులతో కాదు, మనం బ్యాంక్లో లోన్ తీసుకొని కొందాం. నీకు అంతగా అల్లుడికి పెట్టాలనుకుంటే మీ పుట్టింటి వాళ్ళు ఇచ్చిన బంగారం డబ్బు ఉంది కదా, వాటితో కారు కొను సరిపోతుందన్నారు.
అవన్నీ ఖర్చు చేస్తే రేపు మనవడాలకి మనవడికి మనం ఎలా పెడతామండి? డబ్బులు ఎవరు ఇస్తారు అప్పుడు? దబాయించింది భర్తని. నువ్వే కదా అన్నావు కార్తీక్ డబ్బు ఒకటి మన డబ్బు ఒకటి అని. ఏంటి అందరి డబ్బు కదా అని మరి డబ్బును ఖర్చులు పెడితే ఏమైంది? అల్లుడికే కదా పెట్టేది, బయట వాళ్ళకి కాదు కదా సూటిగా అడిగారు. మాట్లాడలేదు సుమిత్ర. కాస్త కుదురుగా ఉండు, నేను ఇచ్చిన డోసు సరిపోలేదు నీకు అని విసుక్కొని నరేష్ గారు లోపలికి వెళ్ళగానే సుమిత్ర తనలో తానే బాధపడింది. ఈయనేంటి కూతురు గురించి అసలు పట్టించుకోరు. ఈయన గారికి ఎప్పుడు కొడుకు మీదనే ఉంటుంది. వాడు బాగానే ఉన్నాడు కదా, మంచి జాబ్, జీతం కూడా పెరిగింది. ఎలా అయినా నేను ఒకసారి కార్తీక్తో మాట్లాడాలనుకుని తన రూమ్కి వెళ్ళింది. కిచెన్ రూమ్లో పని పూర్తవడంతో తన గదికి వచ్చిన సమీర తనలో తానే బాధపడింది. ఏదైతే అది అయింది. నేను కార్తీక్ వేరే ఇంట్లో ఉండటం మంచిది. లేదంటే మా దగ్గర ఉన్నదంతా ఊడ్చేలా ఉంది. మామయ్య గారిని నమ్మటానికి లేదు. ఆయన ఒక్కోసారి అత్తమ్మ తరపున మాట్లాడతారు. నాకు పిల్లలు పుడితే అప్పుడు ఆయనే కదా చూసుకోవాలి అనుకుని తన సంసారం కోసం ఆలోచిస్తూ వర్క్ చేసుకుంది. రోజు సమీరాని ఏదోటి అంటాం, గొడవ పెట్టడం సుమిత్రకు అలవాటైపోయింది. చాలా గొడవలు అవుతున్నా సమీర కార్తీక్కి చెప్పటం మానేసింది. నెల నెలా వచ్చే శాలరీ అకౌంట్లోనే ఉంచేసింది సమీర. బయటికి తీసిన ఏదో రకంగా అయిపోతాయని, కార్తీక్ వచ్చే టైం అయిందని కాఫీ పెడదామని హాల్లోకి వచ్చి సమీర ఒక్కసారిగా కళ్ళు తిరిగి పడిపోయింది. ఇంకా ఉంది.